బాబున్ అల్ జిహాదు మినల్ ఈమాన్. حدثنا حرمي ابن حفص قال حدثنا عبد الواحد قال حدثنا عمارة قال حدثنا أبو زرعة بن عمرو بن جرير قال سمعت أبا هريرة رضي الله تعالى عنه أن النبي صلى الله عليه وسلم قال: انتدب الله عز وجل لمن خرج في سبيله لا يخرجه إلا إيمان بي أو تصديق برسلي أن أرجيه بما نال من أجر أو غنيمة أو أدخله الجنة، ولولا أن أشق على أمتي ما قعدت خلف سرية، ولو وددت أن أقتل في سبيل الله ثم أحيا ثم أقتل ثم أحيا ثم أقتل. كما ورد هذه الحديث في صحيح مسلم ونسائي وابن ماجه أيضا. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాతుల ఇషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, వివిధ సహాబాల దగ్గర నుంచి తీసుకున్న సమాచారం, కారుణ్యమూర్తి విశ్వప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర హజరతే అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు వారు ఈ హదీస్ విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్ జిహాదు మినల్ ఈమాన్, జిహాద్ అంటే విశ్వాసంలో ఒక భాగం అన్నారు. జిహాద్ అంటే విశ్వాసంలో ఒక భాగం. జిహాద్ అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మార్గంలో పోరాడటం అవిశ్వాసులతో అల్లాహ్ ఆదేశంతో సహాబాలు చేసినటువంటి జిహాద్. ఈరోజు ఇస్లామియా రాజ్యము లేని చోట ప్రజాస్వామ్య దేశాల్లో అలాంటి జిహాద్ వర్తించదు. అయితే ఏ జిహాద్ గురించి అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిహాద్ యొక్క ఆవశ్యకత గురించి తెలియచేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంతదబల్లాహు అజ్జ వజల్ల లిమన్ ఖరజ ఫీ సబీలిహి లా యుఖ్రిజుహు ఇల్లా ఈమానున్ బి ఔ తస్దీఖున్ బిరుసుల్. ఏ వ్యక్తి అయితే ఇంటి నుంచి అల్లాహ్ పట్ల విశ్వాసంతో అల్లాహ్ మార్గంలో ప్రాణ త్యాగము చేయడానికి జిహాదులో యుద్ధ మైదానంలో బయలుదేరాడో పూర్తి విశ్వాసంతో, ఇల్లా ఈమానున్ బి ఔ తస్దీఖున్ బిరసూలి, అదేవిధంగా ఆ వ్యక్తి ఇంటి నుంచి బయలుదేరిన వ్యక్తి అల్లాహ్ పట్ల విశ్వాసము కలిగి, దైవ ప్రవక్త పట్ల విశ్వాసము కలిగి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశం మేరకు ఎవరైతే ఇంటి నుంచి బయటికి పోతారో అల్లాహ్ మార్గంలో జిహాద్ చేయడానికి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారు నా అధీనంలో ఉన్నారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. వారు నా అధీనంలో ఉన్నారు. అయితే నా అధీనంలోకి వచ్చినటువంటి నా దాసుడిని నేను ఏం చేయాలి? అల్లాహ్ తాలా అంటున్నారు, నా అధీనంలోకి వచ్చినటువంటి దాసుడిని ఒకవేళ ఏ సంకల్పంతో అయితే పూర్తి విశ్వాసంతో సంకల్పంతో అల్లాహ్ మార్గంలో ప్రాణ త్యాగం చేయడానికి వచ్చినటువంటి బయటకు వచ్చిన వ్యక్తిని మేము అతడికి మా అధీనంలో తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి ప్రాణాలతో తిరిగి మళ్ళీ యుద్ధం ముగిసిన తర్వాత ఇంటికి క్షేమంగా తిరిగి పంపించినా, ప్రాణాలతో తిరిగి క్షేమంగా ఇంటికి పంపించినా, ఒకవేళ ఆ వట్టి చేతులతో వస్తాడు యుద్ధ మైదానంలో, కానీ ఎప్పుడైతే యుద్ధం గెలుస్తారో సుబ్హానల్లాహ్, మాలే గనీమత్ లభిస్తుంది. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ వలన వాళ్ళు అనేక అల్హమ్దులిల్లాహ్ అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఉపాధి అనుగ్రహాలు వారు ఇంటికి తీసుకుని పోతారు. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు అల్లాహ్ మార్గంలో ప్రాణత్యాగమే చేసేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ వ్యక్తిని ఇంటికి పంపించకూడదు అనుకుంటే ఆ యుద్ధ రణరంగంలో అతడిని షహీద్ చేయించి షహీద్ చేయించిన వెంటనే జన్నత్కు హక్కుదారుడుగా చేయాలనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అభిలాష. ఇహలోకంలో అల్లాహ్ మార్గంలో పోరాటము చేసే వారికి షహాదత్ దొరుకుతూ షహీదైన వ్యక్తి వెంటనే ఇక్కడ షహీద్ అయిపోతాడు, అక్కడ వెంటనే జన్నత్లో ప్రవేశిస్తాడు. కారుణ్యమూర్తి విశ్వప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నేను ఏ వ్యక్తి అయితే చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలంతా కూర్చొని ఉన్నారు. ఒక అరాబీ వచ్చాడు, ఒక మోతుబరి పల్లెటూరు నుంచి వచ్చాడు. తన గాడిదను కట్టేశాడు. అయిన మహమ్మద్, అయిన నబియు, ఎక్కడ నా ప్రవక్త, ఎక్కడ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడ అంటే ఇదిగో ఇక్కడ ఉన్నారని చెప్పేసి చేపట్టుకొని తీసుకొచ్చాడు. వచ్చాడు. నేను యురీదు, నేను కోరుకుంటున్నా, ఇదిగో ఇక్కడ ఈ ప్లేస్లో నేను షహీద్ అయిపోవాలనుకుంటున్నాను ప్రవక్త అన్నాడు. అల్లాహ్ సుబ్హానహు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒకవేళ మనస్ఫూర్తిగా నువ్వు కోరుకుంటే రేపు, ఇప్పుడు విరామంలో ఉన్నాము, రేపు యుద్ధం మొదలవగానే అల్లా నువ్వు ఏదైతే కోరుకున్నావో అది చేయొచ్చు, సంకల్పాన్ని బట్టి. అల్హమ్దుల్లాహ్, రెండో రోజు యుద్ధం మొదలైంది. షహీద్ అయిపోయాడు. ఎక్కడైతే కోరుకున్నాడో అక్కడే, ఎక్కడైతే కోరుకున్నాడో అక్కడే. సహాబాలంతా వచ్చేసి అతను లేపి, ఓ ప్రవక్త, నిన్న అతను వచ్చి ఇదిగో ఈ ప్రదేశంలో ఉన్నాడు, అక్కడే షహీద్ అయ్యాడు, అక్కడే షహీద్ అయ్యాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నా సహాబాలారా, మీకేమనిపిస్తుంది? నాకేమనిపించట్లా. ఇతను ఇక్కడ ఉన్నాడు కదా, మీ కళ్ళారా చూస్తున్నారు కదా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇతడిని జన్నతులో జన్నత్ యొక్క ఫలాలు తినిపిస్తున్నాడు తన దూతల ద్వారా. సుబ్హానల్లాహ్. నేను అది కూడా చూస్తున్నా, అర్థమైందా? ఇక్కడ మీరు ఇలా చూస్తున్నారు, ఇతడిని జన్నతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ యొక్క ఫలాలని తింటూ నేను అక్కడ కూడా చూస్తున్నాను. అంటే ఏంటి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిజంగా సంకల్పం చేసుకొని అల్లాహ్ మార్గంలో ప్రాణ త్యాగం చేయడానికి వచ్చిన వ్యక్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకవేళ ప్రాణాలతో తిరిగి పంపిస్తే అల్హమ్దుల్లాహ్ ఎప్పటికీ జరగని పుణ్యంతో పంపిస్తాడు. పుణ్యాలు ప్లస్ ఉపాధి కూడా తీసుకుని వస్తాడు. అనేక బహుమతులు వస్తాయి అక్కడ, అల్హమ్దుల్లాహ్ చాలా వస్తాయి. అయితే ఎవరైతే ఇంటికి తిరిగి రాలేదో వారికి జన్నతు లభిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు ఈ హదీస్లో చూడండి, నాకైతే నిజంగా ఈ సైన్యంతో పాటు వేరవ్వకుండా సేనలతో పాటుగా ఉండి నేను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తుంది, మామూలు వ్యక్తి కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నేను సేనలతో పాటుగా ఉంటూ అల్లాహ్ మార్గంలో నేను ప్రాణత్యాగం చేసి మళ్ళీ అల్లాహ్ తాలా మళ్ళీ నాకు జీవితాన్ని కల్పించి, మళ్ళీ నేను అల్లాహ్ మార్గంలో ప్రాణత్యాగం చేసి, మళ్ళీ అల్లాహ్ నాకు జీవితాన్ని కల్పించి, మళ్ళీ అల్లాహ్ మార్గంలో ప్రాణత్యాగం చేయాలనుకుంది.
ఎన్నిసార్లు వచ్చింది? 3 సార్లు. 3 సార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఉఖ్తుల్ ఫీ సబీలిల్లాహి సుమ్మ అహ్యా సుమ్మ ఉఖ్తుల్ సుమ్మ అహ్యా సుమ్మ ఉఖ్తుల్. అల్లాహు అక్బర్. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాబాలకు ఇచ్చారు ఈ అనుగ్రహం. మన వల్ల కాదు, మన వల్ల కాదు, మనకి ఆ విశ్వాసం లేదు. అదే ఆ విశ్వాసం మనలో రావడానికే కితాబుల్ ఈమాన్లో ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు హదీస్ నెంబర్ 36 తీసుకొని వచ్చారు. చూడండి సోదరులారా, ఇన్షాల్లా మిగతా విషయాల్లో రేపు చర్చించుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా షహాదత్ కేవలం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, షహాదత్ అంటే షహీద్ అవడం అంటే కేవలం యుద్ధ మైదానంలో పోతేనే కాదు షహీద్. అలా అనుకుంటే నా ఉమ్మతులో చాలా తక్కువ మంది జన్నత్కు పోతారు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మరి ఎలాగా, మరి వేరే రకంగా ఎలాగా? చూసారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒకవేళ విమానం కూలిపోయింది, సముద్రంలో మునిగింది, మొత్తం షహీదే ఇన్షాల్లా. విశ్వాసే ఉండాలి, ఫస్ట్ పాయింట్ విశ్వాసే ఉండాలి. అదేవిధంగా స్త్రీలు పురిటి నొప్పులు ఏమంటారు, గర్భవతి పురుటి సమయంలో కాన్పు జరగక తల్లి బిడ్డతో పాటు తల్లి కూడా ప్రాణాలు వదులుతుంది. అది కూడా షహాదత్లో భాగమే. అలాంటి మరణం కూడా వీర మరణంలో భాగమే. అలాగే బాగా తీవ్రమైన కడుపు నొప్పితో చనిపోయాడు వ్యక్తి, అది కూడా విశ్వాసే ఉండాలా, విశ్వాసం ఉండాలా, నమాజ్కి అలవాటు పడాలా. 5 పూట్ల నమాజ్ చేస్తూ అల్హమ్దుల్లాహ్ రంజాన్ రోజాలు, జకాతు, హజ్ ఇస్తూ ఇలాంటి ఆఫర్ ఒకవేళ అల్లా ఇస్తే అల్హమ్దుల్లాహ్ జన్నత్ దొరికింది. తీవ్రమైన జ్వరం, తీవ్రమైన జ్వరం, తీవ్రమైన తలనొప్పి, తీవ్రమైన కడుపు నొప్పి, అల్లాహు అక్బర్. ఈ విధంగా ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టేటువంటి వారు వారి యొక్క జాబితా చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కేవలం యుద్ధ మైదానంలో ప్రాణత్యాగం చేసిన వారే షహీదులు అంటే నా ఉమ్మతులో చాలా తక్కువ మంది ఉంటారు. అందుకే నేను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కోరుకున్నా కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వివిధ రకాలుగా నాకు ఆఫర్స్ ఇచ్చారు నా ఉమ్మతులు అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు దువా చేద్దాం. మరణం అనేది ఎప్పుడైనా రావాల్సిందే, కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి మంచి మరణాన్ని ప్రసాదించాలని దువా చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ మరణాన్ని కూడా అల్లాహ్ ఇష్టపడాలి ఇన్షాల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ విషయాల్లో అయితే మనం చర్చించుకున్న వాటిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిహి అష్హదు అన్ లా ఇలాహా ఇల్లా అంత అస్తగఫిరుక.